కుక్క తన వాంతికి తిరుగునట్టును, కడగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళునట్లును అను సామెత చొప్పున పాపము మరలా పాపము చేయు వారికి సంభవించెను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకానొక గ్రామములో ఒక రాజుగారు రాజ్యమును పరిపాలిస్తూ ఉన్నారు. ఆ యొక్క రాజ్యం అంతటికీ కూడా ఆయన రాజై ఉన్నాడు. తన రాజ్యంలో ప్రజలకు ఏ విధమైనటువంటి కొరతలు ఉండకూడదు, నాకు కలిగినవన్నీ వారికే ఇవ్వాలి అని ఆయన తలంచుకొని ఉన్నాడు. ఆ రాజు ఎవరో కాదు, యేసు క్రీస్తే. నాకు కలిగినవన్నీ కూడా నా బిడ్డలకు, నా రాజ్యంలో ఉన్న వారికందరికీ ఈ ఊరిలో